నమస్తే, నేను జర్నలిస్ట్ మాధవి. ఏపీలో వైసీపీ ఓటమి తర్వాత జగన్మోహన్ రెడ్డి పార్టీ పునరుజ్జీవనంపై దృష్టి సారించారు. నియోజకవర్గ ఇన్ఛార్జీలను, అనుబంధ విభాగాల అధ్యక్షులను నియమిస్తూ క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేస్తున్నారు. కార్యకర్తలు ప్రజలతో నేరుగా మమేకమై వారి సమస్యలను, అభిప్రాయాలను తెలుసుకుంటూ భరోసా ఇస్తున్నారు. ఇది పార్టీలో నూతనోత్సాహాన్ని నింపుతోంది అనటంలో సందేహమే లేదు. ఏపీలో వైసీపీ ఓటమి తర్వాత పార్టీలో నెలకొన్న పరిణామాలను చక్కబెడుతున్న జగన్మోహన్ రెడ్డి సమయం దొరికినప్పుడు ప్రజలతో మమేకమవుతున్నారు. పార్టీ నేతలతో పాటు కార్యకర్తలతో కూడా భేటీ అవుతున్నారు. ఓటమి తర్వాత పార్టీలో నెలకొన్న పరిణామాలు, ప్రస్తుత పరిస్థితుల్లో ఎలా ముందుకు వెళ్లాలన్న దానిపై కార్యకర్తల అభిప్రాయాలను అడిగి తెలుసుకుంటున్నారు. ఓటమి తర్వాత పార్టీని ప్రక్షాళన చేస్తున్న జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే నియోజకవర్గాల ఇన్ఛార్జీలను నియమించారు. క్షేత్రస్థాయిలో పార్టీకి పునర్వైభవం వచ్చేలా వార్డు, గ్రామ, మండల, నియోజకవర్గ, జిల్లాల వారీగా నూతన నియామకాలు చేపట్టారు. ఇక వాటితో పాటు పార్టీ అనుబంధ విభాగాలకు సైతం అధ్యక్షులను నియమించి ఆయా విభాగాల కమిటీలతో ప్రత్యేకంగా దృష్టి సారిస్తున్నారు. ఇదిలా ఉంటే నిన్న మొన్నటి వరకు నాయకులతో భేటీలు, సమావేశాలు నిర్వహించిన జగన్ ఇప్పుడు పూర్తి సమయం ప్రజలకు, కార్యకర్తలకు కేటాయిస్తున్నారు. ముఖ్యంగా జగన్ తాడేపల్లిలో ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ప్రజలతో కలిసి వారితో ప్రత్యేకంగా చర్చిస్తూ వారి విజ్ఞప్తులను, అభిప్రాయాలను, సలహాలను, సూచనలను, సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. వారికి పార్టీ పరంగా అండగా ఉంటామన్న హామీలు కూడా ఇస్తున్నారు. గత కొంతకాలంగా కార్యకర్తలతో జగన్మోహన్ రెడ్డి సమావేశం కావటం లేదని, కార్యకర్తలతో కలిసే అవకాశం ఇవ్వటం లేదన్న విమర్శలైతే ఉన్నాయి. వీటికి చెక్ పెడుతూ ప్రస్తుత ప్రభుత్వ బాధితులు ఎవరైనా ఉంటే వారిని పరామర్శించడంతో పాటు వారికి అవసరమైతే పార్టీ పరంగా అండగా ఉంటాం అన్న భరోసా ఇస్తున్నారు. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి ఇలా ప్రజలతో కలిసిపోవటంతో వైసీపీ కార్యకర్తలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. దీంతో పార్టీ కార్యాలయంలో సందడి వాతావరణం నెలకొంది.